చాలా సంతోషకరమైనటువంటి విషయం. వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చి వ్యవస్థలకు సంబంధించినటువంటి ఇప్పుడు వరకు రాజధాని చూసాం, హైకోర్టు చూసాం, సీడ్ యాక్సెస్ రోడ్డు చూసాం, బ్యాంకర్స్ కూడా ఇక్కడికి వచ్చారంటే ఈ మహాకూటమి ప్రభుత్వం పట్ల, అమరావతి రాజధాని పట్ల విశ్వాసం మీద విశ్వాసం ఉన్నది అని చెప్పి ప్రజల్లోకి నమ్మకం కలిగి ఏమి పాలుపోక వాస్తవం చెప్పాలంటే ప్రజలకు మహాకూటమి పట్ల విశ్వాసం మీద విశ్వాసం ఉంది. మనం గతంలో 3 రాజధానులు అని చెప్పాము, ఇంకోటి అని చెప్పాము, ఇంకోటి అని చెప్పాము, ప్రజలు విశ్వసించలేదు. ఈ నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ నాకు జీవం, మళ్ళీ భవిష్యత్తులో నాకు అవకాశం లేదన్నటువంటి ఒక కుటిల బుద్ధితో ప్రవర్తిస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు కొండను పిండి చేయాలంటే అతని తర్వాతేనండి. ఒకప్పుడు ఇది తుళ్ళూరు మాసు ఏరియా, అసలు రాజధాని అయ్యిద్ది, ఇక్కడ హైకోర్టు జరిగిద్ది, అసెంబ్లీ భవనం జరిగిద్ది, సీడ్ యాక్సెస్ రోడ్డు జరుగుతాయి అని చెప్పి కూడా ఆనాడు ఎవరు ఊహించలేదు. మరి అనతి కాలంలోనే 15 నెలల కాలంలో ఇన్ని బ్యాంకులు వచ్చి ఇక్కడ కార్యక్రమం ఒక పండగలాగా జరుగుతుందంటే ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. 36,000 ఎకరాల భూమిలో ఈ యొక్క 7 కోట్ల మంది ప్రజానీకం గుండె చప్పుడు ఏంటంటే ముందు ఆర్థిక రాజధానిలో పేరొందినటువంటి విజయవాడలో బ్యాంకర్స్ రావటం అంటే ఇక రాజధాని పూర్తయినట్టే మా నమ్మకం.